మిక్కిలినేని జగదీష్ బాబు, రాజశేఖరు, ఈటీవీ క్రూ ఎవరైతే ఉన్నారో, ఆ రోజు మార్నింగ్ జగదీష్ బాబు గారు నాకు మార్నింగ్ ఫోన్ చేసి, రోజు మార్నింగ్ ఫోన్ చేసేవాడు ఆయన నాకు.
అవును.
మా గురుతుల్యుడు కదా, నేను ఆయన దగ్గర నీకన్నీ తెలిసిందే.
అవును.
సో మార్నింగ్ నాతో అన్నాడు, చూడు నాకు అసలు ఇవాళ షూటింగ్ ఎట్లా చేస్తానో, మోహన్ బాబు సినిమా ఓపెనింగ్ అంటే మీరు ప్రతిదీ బాగా చేస్తారు కదండి, ఇవాళ కొత్తగా ఏదంటే, లేదు లేదు ఇవాళ ఇంకా కొత్తగా చేస్తాను చూడు, బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి అని చెప్పారు.
లేదు చాలా
చెప్పిన తర్వాత అక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే, పరిటాల రవి గారు అంటే వీళ్ళకి యోగం ఉంది, బతికే యోగం.
అంతే.
పరిటాల రవి గారు మోహన్ బాబు గారు కారు వెళ్ళడానికి ముందు ఈటీవీ వ్యాన్ ఓవర్టేక్ చేసి ఆ వ్యూ క్యాప్చర్ చేద్దామని ట్రై చేశారు.
ఓవర్టేక్ చేశారు వీళ్ళు. అవును. అదే యాక్చువల్గా వచ్చిన వాళ్ళని అడ్రస్ చేస్తూ మోహన్ బాబు గారు, రవి గారు కారు పైకి ఎక్కారు మాట్లాడడానికి. నేను కింద ఉన్నాను, మనకే కింద ఉన్నాను. ఈయన నన్ను బలవంతం చేసి నువ్వు పైకి వెళ్ళు, నువ్వు డైరెక్టర్ పైకి వెళ్ళి మాట్లాడు, నన్ను పైకి పంపించాడు.
ఎవరు? జగదీష్ బాబు
పైకి వెళ్ళి నువ్వు పైకి వెళ్ళి అంటాడు. వద్దులే అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి లేదు పైకి వెళ్ళి పైకి ఎక్కించాడు. సో అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు. అంటే జరగకూడదు ఆ ఇన్సిడెంట్, బాధాకరమైంది.
నేను ఇంటికి వెళ్ళగానే జయసుధ గారు నాకు హైదరాబాద్ మద్రాస్ నుంచి ఫోన్ చేశారు. ల్యాండ్ లైన్స్ కదా అప్పుడు.
అవును.
ఫోన్ ఎత్తగానే నాగేంద్ర కుమార్ గారేనా? నేనేనండి. ఎవరంటే నేను జయసుధని మాట్లాడుతున్నాను. చెప్పండి అంటే నాగేంద్ర కుమార్ గారేనా అని మళ్ళీ అడిగా.
<chuckles>
నేనేనండి, ఏం చెప్పండి జయసుధ గారన్నా. కాదు అక్కడ పద్మాలయ దగ్గర ఏదో బాంబు పేలిందంట, పద్మాలయలో గ్లాసులన్నీ బద్దలైపోయాయంట అని. అంటే నాకు అప్పుడు కనెక్ట్ అయింది, ఇందాక సౌండ్ బాంబా అని.
అవును. ఓహో! అప్పటిదాకా తెలియదు.
నాకు తెలీదు. నేను ఏం లేదు, ఇప్పుడు రాయలసీమలో వాళ్ళంతా బాగా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు, ఓపెనింగ్ అవన్నీ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారేమో అని అనుకున్నాను నేను.
అప్పుడు ఛానల్స్ కూడా లేవు కదా! జెమినీ ఒకటి, ఈటీవీ ఒకటి అంతే కదా! అవును. అది అర్థమవుతది ఎట్లా. అవును. మేమేమో పక్కన కొండలు పేలుస్తున్నారు మేము అనుకున్నాం.
మీరు అనుకున్నారు.
<chuckles>
నాకు జయసుధ గారు చెప్పే వరకు నాకు కనుక ఈలోగా సిటీ కేబుల్ ఒక్కటే అప్పుడు మనకు ఆప్షన్
ఆ! అదేను ఎందుకో జెమినీ, ఈటీవీ 2 ఉన్నాయి కదా అప్పుడు.
ఉన్నాయి. సిటీ కేబుల్ immediately available.
అవును. ఆయన ఇమ్మీడియేట్‌గా ఇమ్మీడియేట్‌గా చేయగలగాలని.
ఫట్ మన సిటీ కేబుల్ పెట్టగానే అసలు దారుణం, విపరీతంగా వీళ్ళందరూ అసలు జగదీష్ బాబు గారి బాడీ అయితే తునా తునకలు అయిపోయింది, బాడీ కనిపించలా.
అవును. అవును.
మీరు గద్దర్ గారు షబానా ఆజ్మీ కాంబినేషన్ లో ఒక సినిమా తీస్తారని చెప్పి,
అది నీ వల్లే. <chuckles> పార్టీ పర్మిషన్ ఇవ్వలే.
అవునా?
గద్దరన్నకి యాక్చువల్‌గా అది అద్భుతమైన కథ. అంటే దాన్నే ఎన్‌కౌంటర్ కింద షిఫ్ట్ చేశాను యాక్చువల్‌గా.
ఓకే.
ఆ soul mother and son డ్రామాని, missing sun డ్రామాని దీంట్లోకి ఆ సోల్‌ని దీంట్లో తీసుకొచ్చానన్నమాట. సో, అప్పుడు పార్టీ పర్మిషన్ కోసం పెట్టుకున్నారు. ఇవ్వలే పర్మిషన్ గద్దరన్నకి. శ్రీరాములయ్య కూడా మనం ఎన్‌కౌంటర్‌కు ముందే పెట్టున్నాము.
అంటే శ్రీరాములయ్య గారి బయోపిక్ తీయాలంటే పార్టీ పర్మిషన్ కావాల్సిందే, compulsory అయితే ఎన్కౌంటర్ ఆగిపోయిన క్రమంలో ఆ గ్యాప్లో ఏంటంటే శ్రీరాములయ్య మీద వర్క్ చేసాం.
అవునా? Compulsory, mandatory.
సరే ఇది ఆగిపోయింది కదా, దీని మీద వర్క్ చేద్దామని దాని మీద ఒక 3-4 months 5 months చేసాం. చేసి డ్రాఫ్ట్ తయారు చేసాం, పంపించాం. రిజెక్ట్ చేశారు. ఇప్పుడు వద్దు అని పెండింగ్లో పెట్టారు. రిజెక్షన్ అనుకోవచ్చు, లేకపోతే పెండింగ్ పెట్టేసి, అంటే రాలే పర్మిషన్ అంతే. ఇది కూడా లేదు కానీ ఊరు వెళ్ళిపోయాయి, అది మ్యాటరు.
అంటే ఇప్పుడు రిలేటెడ్గా ఒక మాట అడుగుతా. ఇప్పుడు ఎగ్జిబిటర్స్ మేము రేపు June 1 నుంచి థియేటర్స్ బంద్ అని చెప్పారు, రైట్? ఇప్పుడు నీకున్న నాలెడ్జ్ ప్రకారం as a senior person in the film industry, ఒక డైరెక్టర్గా అన్ని రకాల అనుభవాలు నీకున్నాయి. ఇది ఇందులో అసలు మేజర్ లాక్ ఎక్కడున్నది? ఎగ్జిబిటర్ దగ్గర, డిస్ట్రిబ్యూటర్ దగ్గర, లేకపోతే ప్రొడ్యూసర్ దగ్గర?
అంటే పర్సంటేజ్ అనేది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, పర్సంటేజ్ అనేది మంచి విషయమే. ఎందుకంటే అది పెద్ద సినిమాకి ఎంత వర్తిస్తుంది, చిన్న సినిమా కూడా వర్తించాలి కదా అది.
అవును.
ఇప్పుడు కొట్టుకునేది ఎవరు? పెద్ద సినిమాలు తీసేవాళ్ళును, పెద్ద సినిమాలు ఇప్పుడు మార్కెట్లో వాళ్ళ చేతిలో సినిమాలు లేని వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు పెద్ద సినిమాలు
పెద్ద సినిమాలు తీసేవాళ్ళు, సినిమాలే తీయని వాళ్ళు,
తీస్తున్న వాళ్ళు, తీయని వాళ్ళు మార్కెట్లో వాళ్ళ చేతిలో సినిమా లేదు ఈరోజు.
అదే అంటున్నా.
కాబట్టి వాళ్ళ వాళ్ళ మధ్య ఇప్పుడు చాంబర్లో ఓపెన్గా మాట్లాడుతున్నారు.
ఏమని
ఇదే చెప్తున్నారు కదా, రన్నింగ్లో సినిమాలు తీసే వాళ్ళకి ఇది నచ్చట్లేదు, ఇది ఎందుకు ఇప్పుడే వచ్చింది అనేది క్వశ్చన్. ఇప్పుడు మన మీటింగ్ అదే జరిగింది కదా, ఇప్పుడే ఎందుకు పెట్టారు, ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు వచ్చింది ఇది అంటే మా చేతిలో సినిమాలు ఉన్నాయి, ఆ పెట్టిన వాళ్ళ చేతిలో సినిమాలు లేవు. అదే కదా ఇప్పుడు మాట్లాడేది.
ఎగ్జాక్ట్లీ.
సో
దాని నుంచి వచ్చిందే ఈ హరిహర వీరమల్లు మీద.
అది ఏమైనా కావచ్చు, అంటే ఆ గాసిప్స్ గురించో లేకపోతే ఆధార్ లేని వాటి గురించి మాట్లాడుకోదలుచుకోలేదు నేను. ఏదేమైనా కూడా దీన్ని స్టిక్ అయి ఉంటారా? పోనీ ఎగ్జిబిటర్స్ ఈ పర్సన్ సిస్టమ్కి స్టిక్ అయి ఉంటారా? అది మాట ఏమని మళ్ళీ వారం 10 రోజుల్లో మారుద్ది. దేనికి వీళ్ళు స్టిక్ అయి ఉన్నారు?
ఎగ్జిబిటర్స్.
ఎగ్జిబిటర్స్ అయినా
ఇదంతా సింగిల్ స్క్రీన్ ప్రాబ్లం కదా.
అదే నేను చెప్పేది, మల్టీప్లెక్స్ ఆల్రెడీ పర్సెంట్ సిస్టమ్ ఉంది, దాని గొడవే లేదు.
మల్టీప్లెక్స్ కాదుగా. పర్సంటేజ్ గొడవే లేదు.
అది ఏ సినిమా అయినా అనుకో ఫిక్స్డ్ ఫార్మేట్ ఉంది.
45% అవును.
సో ఇక్కడ సింగిల్ థియేటర్లో వేరియేషన్ ఉంది. వేరియేషన్ ఏంటి? ఫస్ట్ వీక్ కొంత, first week, second week, third week, fourth week కి వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
ఈ వేరియేషన్స్ పెద్ద హీరో సినిమాకి మీరు ఇచ్చిన వేరియేషన్స్ అంటే చిన్న సినిమా కూడా బతికించుకోవాలి కదా, మరి చిన్న సినిమా కూడా వర్తిస్తుంది అది. చిన్న సినిమాకి ఏ ఫార్మేట్లో ఇస్తారు? మీరు మంచిదే, పెద్ద సినిమాలకు మీరు నష్టపోతున్నారని నిజంగా కూడా సింగిల్ థియేటర్లు నష్టపోతున్నారు, దాంట్లో వాస్తవం ఉంది.
అవును.
ఎందుకంటే కొన్నాళ్ళు పోతే మూతపడిపోతాయి అవి. కానీ
కొన్నాళ్ళు ఏంటి, ఇప్పుడు ఎన్ని మూతపడిపోతున్నాయి.
ఎందుకంటే సినిమా అనేది సింగిల్ థియేటర్లో అట్లా థియేటర్లో చూసినప్పుడే అదొక అనుభూతి వేరే ఉంటుంది.
వెస్ట్ ఈస్ట్ మధ్య ఎన్ని క్లోజ్ అయ్యాయి. ఆ సినిమా అంటేనే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్, ఓటీటీను టీవీ కాదు.
అదే ఒక థియేటర్ అనేది యాహ్! సినిమా వాళ్ళకి థియేటర్ అనేది ఒక దేవాలయం.
ఎస్.
It's టెంపుల్.
ఎస్.
సో దాన్ని బతికించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కానీ దీన్ని బతికించుకునే ప్రయత్నంలో స్వార్థపరులు వాళ్ళ యొక్క గేమ్ని ప్లే చేయకూడదు అనేది నా ఉద్దేశం.
ఎవరో స్వార్థపరులు నీ దృష్టిలో?
ఇప్పుడు అదే పేపర్లు వస్తున్నాయి కదా, వాళ్ళ లేకపోతే వాళ్ళ పేపర్లు దాకొచ్చి ఒక మినిస్టర్ కంప్లైంట్ ఇచ్చే వరకు వచ్చిందని అంటే అది నిజమైతే మాత్రము ఇది చర్చించాల్సిన విషయం కదా. ఒక minister, that cinematography minister, home minister complaint ఇచ్చాడంటే it's debatable కదా. ఆయన దగ్గర ఆధారం లేకుండా ఇవ్వడు కదా.
ఇవ్వడు. మినిస్టర్ ఎంత నెట్వర్కింగ్
ఫ్లూక్గా ఉండదు కదా, అంత ఫ్లూక్గా ఉండదు కదా. ఇప్పుడు మనం మాట్లాడుకోవడం ఛాంబర్లో ప్రొడ్యూసర్లు పెట్టుకొచ్చిన వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు మాట్లాడటం వేరు. ఒక్కొక్కరికి ఒక కోణం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు సినిమాలో 4 బ్యానర్లు, 5 బ్యానర్లు రేపు రిలీజులు ఉన్నాయి, జూన్లోనో జూలైలోనో ఆగస్టులోనో. వాళ్ళు నో అంటారు ఇప్పుడు, ఎందుకంటే ఆలస్యంగా తీసుకొచ్చారంటారు. ఇప్పుడు ఈ 3 నెలల్లో సినిమా రిలీజ్ లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎస్ అంటారు.
ఇప్పుడు నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి వాతావరణం అన్ని చోట్ల నెలకొని ఉన్న టైంలో నువ్వు నీ కొడుకుని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తున్నావు.
నేను చేయట్లేదు, వాడు అవుతున్నాడు అంతే.
అంతేనా?
వాడే స్క్రిప్ట్ రాసుకున్నాడు, డైరెక్టర్ వాడే, డైరెక్షన్ అంతే.
డైరెక్టర్ కూడా అబ్బాయి, ఫంటాస్టిక్.
మనం ఏదో బ్యాకింగ్ అంతే తప్ప మనమేం పెద్ద అంటే ఇంకా అది తప్పదు, ఎందుకంటే ఎవరు తీయట్లేదు కదా.
బ్యాకింగ్ అంటే
చాలా మందిని అడిగాము, కొత్త వాళ్ళు కదా అంటారు, వాస్తవం అది. సో మన తట్ట మనమే మోసుకోవాలి.
అంటే మరి ఇప్పుడు అంతా కొత్త వాళ్ళ యుగం కదా. మొన్న కమిటీ కుర్రాళ్ళు 12 మంది కొత్త కుర్రాళ్ళు, డైరెక్టర్ కొత్తవాడు.
అవును చేశారు, బట్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు కొత్త వాళ్ళు అనేసరికి. డిజిటల్ లేదు, అది లేదు, థియేటర్ అదే ప్రాబ్లం. థియేటర్కి వెళ్ళి వాడు సినిమా థియేటర్లు ఇస్తాడు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మన ఇటుక మనం పేర్చుకొని, మనమే గోడ కట్టుకొని, మనం ఇల్లు కట్టుకొని, మనమే కలర్లు వేసుకోవాల్సిందే.
ఎప్పటి నుంచి షూటింగ్? ఏం Next month.
నెక్స్ట్ మంత్ జూన్ లో అనుకుంటున్నారు. So బాగా చేసుకున్నాడు కదా.
గుడ్.
చాలా మంది నా దగ్గర పనిచేసిన డైరెక్టర్లు విన్నారు, అందరూ బాగా అప్రిషియేట్ చేస్తున్నారు అన్ని.